అందరికీ శుభోదయం అండి. ఇప్పుడు మనకి మార్కెట్లో సూపర్గా దొరుకుతున్నాయి ఈ మామిడికాయలు. ఈ మామిడికాయలతో కొత్త ఆవకాయ వేద్దామని అనిపించింది. నేను ఒక ఐదు మీడియం సైజు మామిడికాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి తుడిచి ఇలా ముచ్చికలు తీసి పెట్టుకోవాలి. ఈ తీసి పెట్టుకున్న మామిడికాయలు జీడి ఉండడం వల్ల తరగడం చాలా సులభంగా అనిపించింది. ఇలా ముక్కలు చేసి పెట్టుకుని ఇదిగో ఇలా జీడి ఉందన్నమాట, ఆ జీడి వచ్చేసింది. ఇలా ముక్కలు చేసి రెడీగా పెట్టుకోవాలి. మనకు కావాల్సిన సైజులో ముక్కలు తరిగి పెట్టుకోవాలి. నా దగ్గర ఒక వేయింగ్ మిషన్ ఉందండి. ఆ వేయింగ్ మిషన్లో నేను ఉప్పు, కారం, ఆవపిండి ఈ గిన్నెలో పోసి అది వెయిట్ చూస్తే దాదాపుగా ఒక నూట యాభై గ్రాములు నూట యాభై గ్రాముల చొప్పున మూడు సమానంగా పోసాను. ఈ వేరుశనక్కాయలు మేము ఈ పొలాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రైతు అక్కడ అప్పుడే కోసి అమ్ముతున్నాడండి. నిజంగా ఎంత రుచిగా ఉన్నాయంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి ఉడకబెట్టి తిన్నాము, చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ ముక్కలు తరిగి పెట్టుకున్నాం. ఇది ఆవపిండి నూట అరవై నాలుగు గ్రాములు చూపిస్తుంది. అంటే ఒక ఐదు గ్రాముల గిన్నె తీసేసిన నూట అరవై గ్రాములు అనుకోవచ్చండి. సో మొత్తం మీద నూట యాభై గ్రాములు ఉప్పు, నూట యాభై గ్రాములు కారం, నూట అరవై గ్రాములు ఆవు పిండి. మనకి పిండి ఎక్కువ కావాల్సి వస్తే ఇంకా కూడా మనం పిండి ఎక్కువ కలుపుకోవచ్చండి. బట్ మినిమంగా ఇది సరిపోయి సరిపోయింది. ఇప్పుడు మొదట్లో ఒక చారెడు మెంతులు వేసాం, పచ్చి మెంతులే వేసి తర్వాత ఉప్పు, కారం, ఆవపిండి మూడు ఇందులోనే వేసేస్తున్నాం. వేసి ఒక కప్పు శనగ నూనె దీనిలోనే పోసేసి మొత్తం బాగా కలిపేసుకుంటాం. ఇగో ఇది శనగ నూనె, పచ్చిగానేనండి అన్నీ వేసి బాగా కలియబెట్టాలి. బాగా కలియబెట్టిన తర్వాత ముద్ద ఒక ముద్దలాగా చక్కగా వస్తుందండి. దాన్ని మూత పెట్టేసి ఒక త్రీ డేస్ దాన్ని వదిలేయాలటగా. అప్పుడు నూనె అంతా పైకి వచ్చి ముక్క కూడా చక్కగా పులుపంతా పిండికి దిగి ఈ మెంతులు వేసిన వేసాం కదండి, ఆ మెంతులు కూడా నాని ఇది చాలా చాలా టేస్టీగా కొత్త ఆవకాయ రెడీ అయిపోతుంది అనమాట.
ఇప్పుడు మనం ఆవపిండి వేసాం కదండి, అందువల్ల కొంచెం కలరు డల్గా కనిపిస్తుంది. ఈ మూడు రోజుల తర్వాత మంచి ఎరుపు వస్తుంది అన్నమాట దానికి. ఇదండి కొత్త ఆవకాయ. ఎంత సులభంగా ఇలా చేసుకుని తినచ్చు అనమాట. ఎప్పటికప్పుడు ఇలా ఆవకాయ చేసుకుని తినడంలో అసలు ఆ రుచే వేరుగా ఉంటుంది. ఎండాకాలం వచ్చినప్పటి నుంచి వస్తున్నప్పటి నుంచి ఎన్నిసార్లు ఇలాగ టెంపరీ ఆవకాయ వేసి తింటూ ఉంటాం అన్నమాట. మీరందరూ కూడా చక్కగా ఇలా చేసుకుని తినండి. మార్కెట్లో మామిడికాయలు తీసుకున్నాము. చింతకాయలు కూడా బాగా వస్తున్నాయండి. సో చింతకాయలు కూడా ఇదివరకు ఒకేసారి కొని పెట్టేవాళ్ళం కాయ తయారైపోయిన తర్వాత. ఇప్పుడు కాయ ఇంకా తయారు కాలేదు, కానీ ఈ చింతకాయ కూడా నిలవ బాగానే ఉంటుందండి. అందువల్ల మార్కెట్లో చింతకాయలు తీసుకున్నాము, కడిగి శుభ్రం చేసి ముక్కలు చేసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఇలాంటి మందపాటి ఒక కుక్కర్ గిన్నెలో నేను అన్నీ చేస్తూ ఉంటానండి. ఈ కుక్కర్ గిన్నె స్టోరీ ఏంటంటే, కుక్కర్ మూత పోయింది. అది సరే కుక్కర్ వాళ్ళకి ఇచ్చేస్తే వేరే రీప్లేస్ చేస్తారని అన్నారు. ఆ కుక్కరు అడిగితే వాళ్ళు ఇది మూడు వందల రూపాయలకి ఇమ్మన్నారండి వాళ్ళు. అప్పుడు నాకు అనిపించింది, ఎంత బాగుంది ఈ గిన్నె, మళ్ళీ మనం కొనాలంటే ఒక పదిహేను వందలైనా ఇలాంటి గిన్నె రాదు. ఈ ఇంత అడుగు మంద కుక్కర్లు, కుక్కర్ మెటీరియల్ ఏదైనా సరే చాలా స్పెషల్గా మెటీరియల్గా ఉంటుంది. అందువల్ల నేను ఈ గిన్నె ఎవరికి ఇవ్వకుండా ఉంచేసుకున్నాను అనమాట. నిజానికి ఈ గిన్నెలో ఎన్ని రకాలు చేయడం జరిగిందో, అందుకని నాకు చాలా ప్రీతిగా ఉంటుంది ఈ గిన్నె చూస్తే. సరే, ఇవాళ ఈ చింతకాయలు కూడా ఇందులోనే నేను నూనె వేసి కాగిన తర్వాత ఈ రెడీగా ఉన్న ముక్కలు దానిలో వేసి బాగా పైకి కిందకి ఇలా కొంచెం ఎగరేయాలండి. ఎగరేస్తే ఆ నూనె అంతా అన్నిటికీ పట్టి చక్కగా నిగనిగలాడుతున్నాయి చూడండి. ఆ నూనె అంతా అన్నిటికీ పడుతుందన్నమాట. పడితే మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఇది అడుగు మందంగా ఉంటుంది, వేడికి తట్టుకుంటుంది అనమాట ఈ గిన్నె. నేను చాలా ఏది చేయాలన్నా ఏది ఉడకపెట్టాలన్నా ఈ గిన్నె వాడతాను.
ఇప్పుడు ఇలా చూడండి ఎంత బాగా అది మగ్గినాయి. అది ఆ గుజ్జులాగా ఎలా వచ్చిందో చూడండి. పది కరెక్ట్గా పది పన్నెండు నిమిషాల్లో ఇలా వచ్చేసినాయి అన్నమాట. ఇప్పుడు వీటిని వేడి చల్లారిన తర్వాత మనకి రోకలుంటే రోకలి, లేదంటే ఒక మెత్తటి గరిటె అయినా సరే ఆ గరిటెతో పాటు బాగా ఇలా నొక్కితే అది మెత్త పేస్ట్ లాగా అయిపోతుందండి. నేను గింజలు తీసేసిన తర్వాత దీంట్లో రాళ్ల ఉప్పు, పసుపు వేసి రోకలు పెట్టి ఇలా దంచానండి. ఇంకా గ్రైండ్ చేసే అవసరం లేకుండా చక్కగా మెత్తగా గుజ్జులాగా వచ్చేసిందండి. అంటే కొంచెం చిన్న చిన్న పెంకులాగా అలా ఉన్నా కూడా మనం పచ్చడి చేసేటప్పుడు గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లాగో రోకలతో నేను దంచాను కదా అని మిక్సీలో వేయలేదన్నమాట. చాలా బాగా వచ్చిందండి. ఇదేంటంటే పూర్తిగా చింతకాయ మాత్రమే అనమాట. ఇలా సరిపడా ఉప్పు వేసుకుని ఆ ముద్ద మనం ఒక గాజు సీసాలోనో లేకపోతే జాడీలోనో పెట్టుకుంటే తడి అంటకుండా ఇది సంవత్సరం మొత్తం బాగుంటుందండి. ఇప్పుడు మిరపకాయ బజ్జీలు చేసినా మనం చింతకాయ పెడతాం. కొంతమంది వాము ఉప్పు పెడతారు, కొంతమంది చింతకాయలు చింతకాయ పెడతారు, ఉప్పు చింతకాయ. దానికి ఇది అప్పుడు మనం గ్రైండ్ చేసి మెత్తగా ఉన్నది పెట్టాలన్నమాట. ఇది ఒక గాజు దీంట్లో పెట్టాను నేను. పెట్టి మూత గట్టిగా ఉన్న మూత పెట్టేస్తే ఇది మీకు చూసుకోకుండా ఉంటుందండి. కాకపోతే ఒక వారం పది రోజులు మాత్రం రెండు రోజులకు ఒకసారి అది చూస్తూ ఉండాలి, ఎలా ఉంది పచ్చడి, ఏంటి ఉప్పు ఎలా ఉంది అని. సరిపడా ఉంది ఒక పది రోజులు మంచిగానే ఉంది అంటే ఇంకా పక్కన పెట్టేయచ్చు. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతకాయ గింజలు ఉన్నాయి కదండి, ఆ గింజల్లో ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసి ఆ శుభ్రంగా ఆ గింజలు మొత్తం కడిగేసి గింజలు తీసేస్తే పూర్తిగా ఉత్త గింజలు వచ్చేస్తాయి. ఆ వాటరు పుల్లటి వాటర్ అన్నమాట. అది ఓ రెండు టమాటాలు వేసి చక్కగా టమాటా చారు పెట్టచ్చండి, చాలా బాగుంటుంది. అంటే ఆ వాటర్ కూడా కాస్త లైట్గానే వస్తుందన్నమాట, కొంచెంగానే ఉన్నాయి కదా గింజలు. అవే బాగా ఎక్కువ ఉన్నాయనుకోండి, ఉంటే మనం పచ్చిమిరపకాయలు ఈ వాటర్లో వేసుకుని ఊరి మిరపకాయలాగా చేసుకోవచ్చు అనమాట. ఇట్లా కొంచెం కూడా వేస్ట్ పోకుండా చింతకాయ ఇలా మనకి ఉపయోగపడుతుంది. చూడండి ఎంత బంగారపు కలర్లో వచ్చింది చింతకాయ ముద్ద. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.
ఇది ప్రాసెస్.